శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ యొక్క ఏంజల్ మంత్రాన్ని మళ్ళీ మళ్ళీ పదే పదే చెబుతూ ఉన్నట్లయితే కనుక కేవలం గంటల్లో మిరాకిల్స్ అనేవి జరుగుతాయి అన్నమాట. ఆ యొక్క ఏంజల్ మంత్రం అనేది ఏంటి, ఎలా చెప్పుకోవాలి, ఏ సమయంలో చెప్పుకోవాలి అనేటువంటి విషయాల గురించి మీకు ఇక్కడ వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. దానికన్నా ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈరోజు మనం చెప్పుకోబోయేటువంటి యూనివర్స్కి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి నితికా ఏంజల్ దేవదూత యొక్క అద్భుతమైనటువంటి ఒక స్విచ్ వర్డ్ అన్నమాట. ఈ వర్డ్ని మీరు చదవాలి అనుకున్నా చదువుకోవచ్చు, రాయాలి అనుకున్నా రాయవచ్చు. దీనికి ఎలాంటి నియమాలు నిబంధనలు అనేటువంటివి తెలియచేయటం లేదండి. మీకు చదవగలిగినన్ని సార్లు దీనిని చదువుకోవచ్చు. అలాగే మీరు ఏ సమయంలో చెప్పాలి అంటే కనుక ఖచ్చితంగా 100కి 99% అవకాశం ఉన్నంత వరకు కూడా ఎప్పుడైనా రాత్రి వేళల్ని చాట్ చేయటానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ అలా కుదరదు అనుకున్న వాళ్ళు ఉదయం పూట అయినా కూడా చాట్ చేయవచ్చు. అయితే దీనికి మీరు చేయవలసినదల్లా కేవలం ఒక ప్లజెంట్ ఆఫ్ మైండ్, అంటే పీస్ ఆఫ్ మైండ్తో ఉన్నప్పుడు మీరు ఈ యొక్క మంత్రాన్ని చాట్ చేసినట్లయితే మీ కోరికలు అనేవి తొందరగా తీరతాయన్నమాట. అయితే దానికోసం మీరు ఏం చేస్తారంటే కనుక సాయంత్రం వేళ స్నానం అనేది చేసిన తరువాత చక్కగా ప్రశాంతంగా కూర్చొని కొద్దిగా జవ్వాది పౌడర్ అనేది మనకి పచారీ షాపుల్లో ఎక్కడైనా దొరుకుతుందండి. ఆ జవాది పౌడర్ అనేది మీ యొక్క దుస్తులకి రాసుకోవటం కానీ ఒంటికి కానీ రాసుకోండి. ఇది ఎందుకు అంటే కనుక ఇది ఒక సుగంధభరితమైనటువంటి సువాసనలు వెదజల్లేటువంటి ఒక పౌడర్ లాంటిదన్నమాట. దీనివలన మన మనసులో ఒక ప్రశాంతత అనేది నెలకొంటుంది. ఇది దైవానికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైన సువాసన సుగంధ ద్రవ్యం కూడా. మనకి ఈ యొక్క యూనివర్స్ ఎలా అయితే వేడుకుంటున్నామో ఆ దైవిక శక్తి అనేది కూడా మనకి సహకరించటం కోసం ఈ యొక్క ఈ సుగంధ ద్రవ్యాన్ని కొద్దిగా ఇలా రాసుకోండి అని చెబుతున్నాను. మన మైండ్లో అయితే ఎలాంటి మెంటల్ టెన్షన్లు అనేవి ఉండకుండా ఉండాలండి. అంటే మీరు ఈ యొక్క మంత్రాన్ని చాట్ చేసే ముందుగా మీ మైండ్లో వేరే ఆలోచనలు, ఇంట్లో ఏదో జరుగుతుంది, అయ్యో బయటికి వెళ్ళి రావాలి, భర్త ఏదో చెప్తున్నారు, పొయ్యి మీద పాలు పెట్టాను, లేదా పిల్లల గురించి, ఇట్లా మైండ్లో 1కి 10 ఆలోచనలు అనేటువంటివి ఏమీ లేకుండా మనం దేనికోసమైతే ఈ యొక్క మంత్రాన్ని చాట్ చేస్తున్నామో ఆ ఆలోచన మాత్రమే మీ మైండ్లో ఉండాలన్నమాట. మీ మనస్సు అనేది ఆహ్లాదంగా ఉండాలి. అందుకోసమనే ఇక్కడ ఈ సుగంధ ద్రవ్యాన్ని కొద్దిగా రాసుకోండి అని ప్రత్యేకంగా చెబుతున్నాను. ఈ సుగంధ ద్రవ్యము మనస్సుని ఆహ్లాదంగా ఉంచటానికి మనకి దైవానికి సంబంధించి ఇది ఒక ముఖ్యమైనటువంటి సుగంధ ద్రవ్యం కూడా. రెండు విధాలుగా ఇది మనకి చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. ఇలా మీరు కొద్దిగా రాసుకున్న తర్వాత ఒక పీస్ ఆఫ్ మైండ్తో ఒక చోట కూర్చొని మీ మైండ్లో మీ కోరికలు ఏవైతే ఉన్నాయో, ఏదైతే మీరు జరగాలి అనుకుంటున్నారో, సపోజ్ మీరు కోరుకున్న ఉద్యోగం రావాలి, మీరు అనుకోని అనంత సంపదను సంపాదించాలి, మీ జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళాలి, ఇట్లా ఏదైతే మనసులో ఉందో దానిని 1కి 4 సార్లు మననం చేసుకుంటూ మైండ్లో అనుకుంటూ ఉండాలన్నమాట. అలా అనుకున్న తర్వాత నేను ఇప్పుడు స్క్రీన్ పైన ఇచ్చేటువంటి ఈ యొక్క స్విచ్ బోర్డ్ని మీరు చాట్ చేయండి. అయితే దీనికి ఎలాంటి నియమాలు లేవు. అలాగే మీరు ఈ స్విచ్ బోర్డ్ని ఎన్నిసార్లు చాట్ చేయాలి అనేటువంటి రూల్ కూడా లేదు. మీకు ఇష్టం వచ్చినన్నిసార్లు చాట్ చేయవచ్చు. అలాగే ఎప్పుడైనా కూడా చాట్ చేసుకోవచ్చు. కాకపోతే దీనికి ఏంటంటే మనం మన యొక్క మైండ్ని ప్రజెంట్గా అంటే చాలా పీస్ ఆఫ్ మైండ్తో ఉంచుకున్నప్పుడు చాట్ చేయటం వలన మన యొక్క ఆలోచనలు, మన యొక్క కోరికలు అనేవి ఈ అనంత కోటి విశ్వానికి, యూనివర్స్కి తొందరగా చేరగలుగుతాయి. అందుకే మిమ్మల్ని ఒక 5 నిమిషాలు కానీ అలా ఒక 10 నిమిషాలు కానీ మీ మైండ్ని చక్కగా ఉంచుకొని యోగాలాగా చేసుకుంటే కనుక తొందరగా మేనిఫెస్టేషన్ చేసుకుంటే తొందరగా కోరికలు నెరవేరుతాయి. ఆ యొక్క స్విచ్ బోర్డ్ వచ్చి లిరాష్ తాసా వేఫా వే, లిరాష్ తాఫా వేఫా వే. విన్నారు కదండి, నితికా ఏంజల్. ఇట్లా ఈ యొక్క మంత్రాన్ని మీరు మీకు ఇష్టం వచ్చినన్నిసార్లు చాట్ చేయండి. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది వితిన్ అవర్స్లోనే తీర్చగలుగుతుంది ఈ యొక్క దేవదూత. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.